నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ వచ్చే ప్రవాసుల కోసం, ముఖ్యంగా విజిటర్లు ఎవరైతే ఉన్నారో వారి కోసమైతే కువైట్ వీసాల కోసం ప్రత్యేక యాప్ను, ప్లాట్ఫామ్ను తీసుకుని వస్తూ ఉన్నట్లు ప్రకటించింది. వివరాల్లోకి వెళితే, కువైట్ విజిటర్స్ కోసం కొత్త కువైట్ వీసా ప్లాట్ఫామ్ను ప్రారంభించినట్లు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి ఆదేశాల మేరకు, అలాగే Kuwait Ministry of Interior Under Secretary Major General Ali Al Adwani గారి పర్యవేక్షణలో కువైట్ వీసా ప్లాట్ఫామ్ను అధికారికంగా ప్రారంభించింది. అయితే జీసీసీ దేశాల నివాసితులు మరియు భారతీయ పౌరులకు ఆన్లైన్ వీసా ప్లాట్ఫామ్ వర్తించదని మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ వెల్లడించింది. ఈ ప్లాట్ఫాము మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ యొక్క చట్టపరమైన నిబంధనలు, General Administration of Residency Affairs మార్గదర్శకాలకు అనుగుణంగా పర్యాటక, వ్యాపారం, కుటుంబ, ప్రభుత్వంతో సహా వివిధ రకాల విజిట్ వీసాలను జారీ చేస్తుందని తెలిపారు. కొత్త వీసా వ్యవస్థను నాలుగు ప్రధాన వర్గాలుగా విభజించడం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే టూరిస్ట్ వీసా, పర్యాటక వీసా ఏదైతే ఉందో కువైట్కు వచ్చే పర్యాటకుల కోసం, కువైట్ను సందర్శించాలనే వ్యక్తుల కోసం రూపొందించబడింది. ఇది ప్రవేశించిన తేదీ నుంచి 3 నెలల వరకు నివాస అనుమతిని మంజూరు చేస్తూ ఉందని చెప్పేసి, రెండవది వచ్చేసి బిజినెస్ వీసా అన్నమాట. ఏదైనా సమావేశాలు లేదా భాగస్వామ్యాలు వంటి వ్యాపార ప్రయోజనాల కోసం సందర్శించే వారికి ఇది జారీ చేయబడుతుంది. ఇందులో వ్యాపారవేత్తలు కానీ, కంపెనీ ప్రతినిధులు కానీ, ప్రధాన సంస్థల అధికారులు కూడా ఉంటారు. వీసా ఒక నెల రెసిడెన్సీని మంజూరు చేస్తూ ఉంది. అలాగే మూడోది మనం చూసుకుంటే ఫ్యామిలీ విజిట్ వీసా. కువైట్లో నివసిస్తూ ఉన్న కుటుంబ సభ్యులను సందర్శించే దగ్గరి బంధువుల కోసం ఈ యొక్క వీసా తీసుకుని రావడం జరిగింది. దీనికి నివాసి కుటుంబ సభ్యుడు దరఖాస్తు చేసుకోవాలి. ఒక నెల అనుమతి అయితే మంజూరు చేస్తారన్నమాట. నాలుగవది వచ్చేసి గవర్నమెంట్ విజిట్ వీసా అన్నమాట, ప్రభుత్వ వీసా. ఇది అధికారిక మిషన్లు, సమావేశాలు లేదా ద్వైపాక్షిక సమావేశాలలో పాల్గొనే ప్రభుత్వ అధికారులకు ప్రత్యేకంగా ఈ వీసాను జారీ చేస్తారు. దీనికి అధికారిక ఆహ్వానం అవసరము. అలాగే దౌత్య ప్రోటోకాల్ను అనుసరించాల్సి ఉంటుంది. అలాగే ఈ యొక్క వీసా కాలపరిమితి ఒక నెల రోజుల పాటు ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.